ప్రతిభ ఉన్న చోటకు అవార్డులు వెతుక్కుంటూ వస్తాయన్న మాటకు మధుసూదన్ రావే నిదర్శనం. పలు నంది అవార్డుల్ని అందుకున్న ఆయన అంతస్తులు సినిమాకు జాతీయ పురస్కారాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిష్టాత్మక రఘుపతి వెంకయ్య అవార్డును సైతం అందుకున్నారు. ఆయనలోని దర్శకుడికి ఇవన్నీ చిన్న చిన్న పురస్కారాలు మాత్రమే.
వీడని నీడను నేనే, కలగా మెదిలే కథ నేనే, నిన్ను వీడని నీడను నేనే. నున్ను లేత పువ్వునై విరిసి నిన్ను నమ్మి చేరిన వలచి, వలపంత ధూళిలో కలిసే, వలపంత ధూళిలో కలిసే, బ్రతుకే బలి అయి ముగిసే. నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే కథ నేనే. అన్నయ్య కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను, బంగారు కాంతులేవు నేడే తొంగి చూసెను. అన్నయ్య కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను, తోడు నీడ నీవై లాలించే అన్నయ్యా, తోడు నీడ నీవై లాలించే అన్నయ్యా, తల్లి తండ్రి నీవై పాలించే అన్నయ్యా. నీ కన్నా వేరే పెన్నిధి లేనే లేదు, నా పూర్వ పుణ్యాల రూపమే నీవు. అన్నయ్య.